ఒకానొక సమయంలో ఒక శివాలయ ద్వారం వద్ద ఒక కుక్క తిరుగుతూ ఉండేది. చుట్టుపక్కల ఇళ్లలో పడేసే ఎంగిలి ఆకుల్లోని మెతుకులే దానికి ఆహారం. ఒకసారి ఆ ఆలయంలో పదకొండు రోజుల ఉత్సవాలు మొదలయ్యాయి. దేవుని ప్రసాదం పవిత్రమైనది కాబట్టి ఎవరూ ఎంగిలి ఆకులను బయటపడేయలేదు. పాపం, ఆ కుక్కకు తిండి దొరకక ఆకలితో అలమటించిపోయింది. అదే సమయంలో ఆలయంలో ఒక పండితుడు రామేశ్వర శివలింగం గురించి గొప్పగా వివరిస్తున్నారు. అది విన్న భక్తులందరూ రామేశ్వరం వెళ్లాలని నిశ్చయించుకున్నారు. ఇది విన్న కుక్కకు కూడా ఒక ఆలోచన వచ్చింది. ఎన్నాళ్లని ఈ ఎంగిలి మెతుకుల కోసం ఎదురుచూడాలి? నేను కూడా రామేశ్వరం వెళ్ళి ఆ పరమశివుని దర్శించుకుని పుణ్యం పొందుతాను అని భక్తితో ప్రయాణం మొదలుపెట్టింది. కాని దారిలో ఒక ఇంటి ముందు మాంసంతో కూడిన ఎంగిలి ఆకు కనిపించింది. దాని వాసన చూడగానే కుక్క మనసు మారిపోయింది. అమ్మో, ఎంత రుచి! రామేశ్వరం వెళ్తే ఇంత మంచి భోజనం దొరుకుతుందా అనుకుంటూ భక్తిని వదిలేసి మళ్లీ ఆ ఎంగిలి మెతుకులకే అలవాటు పడిపోయింది. ఈ కుక్క మనస్తత్వమే మనిషిది కూడా. కష్టాల్లో ఉన్నప్పుడు దేవుణ్ణి స్మరిస్తాం. కాని సుఖాలు రాగానే ఆ దేవుణ్ణి మర్చిపోయి మళ్లీ ప్రాపంచిక సుఖాల వెంట పడతాం. ఇదే మానవ జన్మలోని అసలైన బలహీనత.